ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారం హరిత హరీష్ గారు అయితే ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఐదో వారం వచ్చేసింది కదా. సో ఐదో వారం వచ్చింది, నెక్స్ట్ వీక్ నుంచి వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ కూడా జరగబోతుంది. సో ఆరో వారం ఎండింగ్కి అంటే వాళ్ళ ఐదో తారీఖు కదా, ఐదో తారీఖు అంటే తొమ్ పదకొండో తారీఖున లాంచ్ అనేది ఉంటుంది అనమాట. Just one week. So sixth week నుంచి వాళ్ళు ఎంట్రీ ఇస్తారు. సరే, మా విషయంలో కొంత నామినేషన్స్ ప్రక్రియ ఎలా ఉండబోతున్నాయి అంటే, ఇప్పుడు యాక్చువల్లీ ఒక్క మాటలో చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్లో ఎంతమంది ఉన్నారు? దాదాపుగా నలుగురు ఎలిమినేట్ అయిపోయారు. ఒక వైల్డ్ కార్డ్ దివ్య వచ్చింది కాబట్టి పదకొండు మంది ఉన్నారు. సో పదకొండు మందిలో ఫ్లోరా టూ వీక్స్ వరకు నామినేషన్ అయిపోయింది. సో ఫ్లోరాని మళ్ళీ సపరేట్గా నామినేట్ చేయాల్సిన పని లేదు. సో పది మందిలోనే నామినేషన్స్ జరుగుతుంది. ఫ్లోరా తర్వాత హైయెస్ట్ నామినేషన్స్ పడింది అయితే ఖచ్చితంగా సంజనాకే, అన్డౌటెడ్లీ సంజనాకే. ఎందుకనంటే ఈ వీక్ అంతా చూసుకోండి మీరు, ఆ తనుజతో పోపు విషయంలో కానీ, లేకపోతే ఆ తర్వాత ఎగ్స్ విషయంలో కానీ, ఆ తర్వాత భరణి గారి విషయంలో కానీ, మధ్యలో సుమన్ గారి విషయంలో కానీ, ప్రతి దానిలో కూడా సంజన ఉంది కాబట్టి సంజనాకి maximum highest number of votes అని చెప్పొచ్చు అనమాట. అయితే ఇక్కడ తనూజ ఎవరెవరిని నామినేట్ చేసి ఉంటుందని కనుక మీకు డౌట్ వస్తే అన్డౌటెడ్లీ ఫస్ట్ నామినేషన్ వచ్చేసరికి సంజన. ఓకే, సంజనాను ఆవిడ ఖచ్చితంగా నామినేట్ చేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఆ రోజు పోపు విషయంలో కానీ ఇంకేదైనా కానీ. అలాగే సంజన కూడా నైంటీ పర్సెంట్ తనూజాని చేస్తుంది, కానీ తనూజ కన్నా ఎక్కువగా ఇంకొంతమంది ఉన్నారు. తనూజని అయితే కన్ఫామ్గా చేస్తుంది అనేది అర్థమవుతుంది. లేదంటే దివ్య మీద కూడా తను వేసే అవకాశం ఉందన్నమాట. నెక్స్ట్ భరణి గారు, సంజన తర్వాత ఈసారి హైయెస్ట్ ఓట్స్ భరణి గారికి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. భరణి గారు లేదంటే శ్రీజ. భరణి గారికి ఎందుకు అంటే ఆ రోజు పోపు గురించి గొడవ జరిగింది కదా, పోపు గురించి గొడవ జరిగినప్పుడు భరణి గారు ఫుడ్ మానిటర్ అనే బ్యాడ్జ్ తనూజ దగ్గర ఉండడంతో నాకు ఇచ్చేసేయండి అని చెప్పేసి ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందని చెప్పి కొద్దిగా తనూజకి వ్యతిరేకంగా వెళ్ళారు. సో అప్పటి నుంచి ఆల్మోస్ట్ నిన్నటి వరకు కూడా తనూజకి భరణి గారికి మధ్య కోల్డ్ వార్ జరుగుతుంది. ఎలా ఎలాగ చెప్తారో వినండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే భరణి గారికిను ఆ తనూజకి మధ్యన సంజన గొడవ పెట్టింది. ఆ రోజు తనూజ ఏడ్చింది కూడా, మీరు నా తరఫున స్టాండ్ తీసుకోలేదు నాన్న అని చెప్పేసి. ఆ రోజున అంటే యాక్చువల్లీ తనూజ నామినేషన్స్ నుంచి సేవ్ చేశాడు భరణి. చేసిన తర్వాత ఆ రోజు ఏడ్చుకుంటూ వచ్చి మీరు నా గురించి స్టాండ్ తీసుకోలేదని చెప్పింది. ఈవెన్ దో నామినేషన్స్ నుంచి సేవ్ చేసినప్పటికీ చేసినప్పటికీ కూడా తనూజకి ఎందుకో యాక్సెప్టబుల్గా లేదు అది. ఓకే, సో తనూజ భరణిని ఈసారి ఖచ్చితంగా చేస్తుందేమో అని అనిపిస్తుంది. అలాగే భరణి కూడా తనూజాని చేసే అవకాశం ఉంది. ఎందుకనంటే మీకు గుర్తున్నట్టయితే రీతు అండ్ రీతు అండ్ తనూజ ఇద్దరు కూడా భరణిని చాలా రిక్వెస్ట్ చేశారు. చేసి ప్లీజ్ రీతుని సపోర్ట్ చేయండి, రీతుని సపోర్ట్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ భరణి మాత్రం లేదు లేదు నేను రాముకి సపోర్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. అయితే మనకి ఎపిసోడ్లో చూపించలేదు కానీ లైవ్లో తనూజకి భరణికి మధ్య కొద్దిగా మాట పట్టింపులు వచ్చాయి. సో అందుకనే రితుని తీసేసి రాముని సేవ్ చేసేటప్పుడు నేను ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. సో భరణికి తనూజకి ఆల్మోస్ట్ నాలుగు ఇష్యూస్లో గొడవలు అయ్యాయి అనమాట. ఇంక లాస్ట్ ఇష్యూ ఏంటంటే మొన్న బిర్యానీ టాస్క్ ఉంది కదా, థమ్స్అప్ తుఫాని, దానిలో కూడా తనూజ పరిగెడతానంటే నువ్వు నాకన్నా స్పీడ్గా పరిగెట్టగలవా అని చెప్పేసి రెండు మూడు సార్లు అడిగేటప్పటికి తనూజ ఫీల్ అయింది. సో తనూజ ఈసారి భరణికి మేబీ నామినేట్ చేసే అవకాశం ఉంది, లేదు డిస్కషన్తో పక్కకు జరిపేయచ్చు, అది ఫస్ట్ పాయింట్. కానీ సంజన గారు మాత్రం ఖచ్చితంగా భరణిని నామినేట్ చేస్తారు. ఎందుకనంటే సిగ్గు లేకుండా అని అన్నారు కదా, సిగ్గు లేకుండా నోట్ నోటి కాడ కూడు తీసేసింది అన్నారు కాబట్టి భరణికి అయితే ఖచ్చితంగా సంజన ఓట్ అయితే పడుతుంది. Next vote Emmanuel. Emmanuel vote ఎందుకు పడుతుందంటే నీ మీ మమ్మీ ఇన్ఫ్లుయెన్స్ నీ మీద ఉంది, అందుకనే నువ్వు కెప్టెన్ అవ్వడం నాకు ఇష్టం లేదు అని చెప్పడం, అది ఎందుకో ఇమాన్యుల్కి చాలా గట్టిగా ట్రిగ్గర్ అయింది. సో ఖచ్చితంగా ఈసారి ఇమాన్యుల్ భరణి గారికి ఓటు వేస్తారు. మరి రెండో ఓటు ఎవరికి వేస్తారు అంటే మోస్ట్లీ తనూజాకైనా వేయచ్చు, లేదంటే పవన్ డెమోన్కి కూడా వేయచ్చు. ఎందుకు వేయచ్చు అనేది కనుక చూసినట్టయితే, అంటే ఇక్కడ మీకు మ్యాటర్ చెప్తా వినండి. ఎవ్వరు కనుక లేరనుకోండి, అంటే వాళ్ళ దగ్గర ఆప్షన్స్ లేవనుకోండి, అప్పుడు వాళ్ళు వేసేసే అవకాశం ఉంది. డెమాన్ పవన్కి ఎందుకు వేయచ్చు అంటే చాలా మంది కళ్యాణ్ తీసేశారు కదా, ఫస్టే కళ్యాణ్ తీసారు కదా డెమాన్ పవన్, అందరు అనుకున్నారు అనమాట కళ్యాణ్ తీసారు ఏంటని. సో ఫ్రెండ్కి అలాగ వెన్నుపోటు పడవడం ఇష్టం లేక అలా జరిగింది. సో నామినేషన్స్లో భరణికి సంజనకి మళ్ళీ ఇంకోసారి గొడవ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సిగ్గు లేకుండా అని భరణి అనటం, దాన్ని సంజన పెద్ద ఇష్యూ చేయటం అవన్నీ కూడా జరిగాయి. యాక్చువల్లీ నాకేమనిపించిందంటే వీకెండ్ ఎపిసోడ్లో నాకు సార్ అది ఉంది కదా ఆ వీడియో, తనూజాని కూడా సిగ్గులు సిగ్గు లజ్జ లేకుండా ఇలా విసురుతోంది అని చెప్పేసి ఒక క్లిప్ ఉంటుంది ఇమాన్యుల్తో, అది వేసి ఉంటే బాగుండేది అనిపించింది. అప్పుడు తను చేసిన తప్పులు కూడా బయటపడేవి కదా. సో అలా జరిగింది. ఇక సుమన్ శెట్టి కూడా సంజనాని అయితే నామినేట్ చేయడం జరగచ్చు ఫ్రెండ్స్. సంజనాతో పాటు ఇంకెవరిని నామినేట్ చేస్తారంటే ఖచ్చితంగా రితు నామ్ రితునైతే నామినేట్ చేయడు. ఎందుకనంటే ఆ రితుని లాస్ట్ వీక్ నామినేట్ చేసినందుకే తను చాలా బాధపడింది. వీకెండ్ ఎపిసోడ్లో కూడా పాయింట్అవుట్ చేసింది కాబట్టి మేబీ సుమన్ శెట్టి గారు మేబీ రితు రితు కాకుండా శ్రీజాన్ కానీ డెమాన్ పవన్ కానీ వీళ్ళిద్దరిలో ఒకళ్ళని చేసే అవకాశం ఖచ్చితంగా కనపడుతుంది అనమాట. సో ఇక్కడ మనకు అర్థమైపోతుంది సంజన గారు భరణి గారికి హైయెస్ట్ ఓట్స్, ఫ్లోరాకు ఆల్రెడీ నామినేషన్లో ఉంది. సో ఇమాన్యుల్ని ఎవరైనా నామినేట్ చేస్తారంటే ఈ వారం చేయకపోవచ్చు, ఎందుకంటే ఒక ఓటు పడ్డా కూడా అది నామినేషన్స్లోకి రాదు. ఇంకో పాయింట్ ఏంటంటే తనకి ఇప్పుడు గోల్డెన్ స్టార్ వచ్చింది కాబట్టి తను నామినేట్ చేసే అవకాశం లేదు. ఇక తనూజ విషయంలోకి వస్తే చేస్తే భరణి గారు చేస్తే తనకి సెకండ్ ఓట్ పడుతుంది, సంజన ఖచ్చితంగా తనూజాకే ఓట్ చేస్తుంది. సో ఇది కూడా మనం కన్సిడర్ చేయాల్సిన విషయం అనమాట. సో భరణి గారికి తనూజాకి మధ్య వీకెండ్ ఎపిసోడ్ తర్వాత గొడవ గురించి ఏమైనా క్లారిటీ వచ్చి వాళ్ళ మధ్య డిస్కషన్స్ నీట్గా జరిగి ఒకదానికొకటి క్లారిటీ ఇచ్చుకుని వాళ్ళు కనుక ఒప్పుకున్నట్టయితే, అంటే తనూజ భరణి గారు చెప్పింది యాక్సెప్టబుల్గా అనిపిస్తే మేబీ నామినేషన్స్ వరకు వెళ్ళకపోవచ్చు. కానీ తనూజాకైతే మాత్రం సంజన నామినేషన్ అయితే పడుతుంది. అలాగే ఇమాన్యుల్ నామినేషన్ పడే అవకాశం కూడా లేకపోలేదు, ఎందుకంటే నిన్న సాటర్డే ఎపిసోడ్లో ఎవరిది తప్పు అంటే తనూజాదే తప్పు సార్ అని చెప్పేసి చెప్పాడు. అంటే అలా విసరకుండా ఉండాల్సింది అని కూల్గా చెప్పేస్తాడు, నువ్వు అలా విసరకుండా ఉండాల్సింది తనూజ, దాన్ని బట్టి నేను అలా చేశాను అని తను చాలా కూల్గా చెప్పేస్తాడు ఇమాన్యుల్. అంటే ఏదో పెద్ద గొడవలా కాకుండా ఈ పాయింట్ నువ్వు మార్చుకుంటావు అని చెప్తాను అని చెప్పి కూడా చెప్పొచ్చు. సో ఇదైతే ఒక విడత, అంటే ఒక గ్రూప్ ఆఫ్ నామినేషన్స్ ఇలా జరుగుతాయి. ఇంకొక గ్రూప్ నామినేషన్స్ ఉన్నాయి, అవి ఎవరంటే కళ్యాణ్, డెమాన్, శ్రీజ, దివ్య, ఆ రితు, ఈ ఐదుగురి మధ్య ఒక గ్రూప్ ఆఫ్ నామినేషన్స్ అనమాట. అంటే బిగ్ బాస్ ఏం సపరేట్ చేయాల, కానీ వీళ్ళలో వీళ్ళు కొట్టుకుంటున్నారు, వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటున్నారు అనమాట అలాగా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.